మరో ప్రపంచ ప్రఖ్యాత కంపెనీ Andhra Pradesh కి రాబోతుంది. యూకే పర్యటనలో ఉన్న ఏపీ CM Chandrababu ఆ దేశంలోని ప్రతిష్టాత్మక సంస్థలను రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా ఆహ్వానించారు. అత్యంత ఖరీదైన కార్లు తయారు చేసే Rolls-Royce కంపెనీ ప్రతినిధులను కలిసిన బాబు గారు ఏపీలో అందుబాటులో ఉన్న మౌలిక సదుపాయాల గురించి వివరించి రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలని కోరారు. ముఖ్యంగా కర్నూలు జిల్లా ఓర్వకల్లు పారిశ్రామిక కారిడార్లో డిఫెన్స్, ఏరోస్పేస్ రంగాలకు చెందిన అనేక సంస్థలు ఇప్పటికే నిర్మాణాలు ప్రారంభించిన విషయాన్ని తెలియజేశారు. Rolls-Royce కూడా ఏపీకి వస్తే ఏరోస్పేస్ రంగంలో Andhra Pradesh లో దూసుకుపోవడం ఖాయం. కార్లు తయారు చేసే కంపెనీ వస్తే ఏరోస్పేస్ రంగం ఎలా అభివృద్ధి చెందుతుంది అని ఎవరికైనా అనుమానం రావచ్చు. Rolls-Royce కార్ల గురించి చాలా మందికి తెలుసు, కానీ Rolls-Royce విమాన ఇంజన్లు తయారు చేస్తుందని తెలిసిన వాళ్ళు తక్కువే. ప్రపంచంలోనే అత్యంత భారీ కార్గో విమానం C one thirty Globe Master ఇంజన్లు తయారు చేసేది Rolls-Royce సంస్థే. ఫ్రాన్స్ కు చెందిన Airbus A three thirty, A three fifty passenger విమానాలు ఇంజన్లు Rolls-Royce తయారీనే. రక్షణ రంగంలో స్వయం సమృద్ధి సాధించాలని కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగానే స్థానిక డిఫెన్స్ కంపెనీలకు ప్రోత్సాహకాలు అందించడంతో పాటు విదేశీ రక్షణ రంగం సంస్థల నుంచి సాంకేతిక పరిజ్ఞానం సంపాదించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ లక్ష్య సాధనకు ఏపీలోని కూటమి ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుంటుంది. ఇప్పటికే పాసింజర్ విమానాలు తయారు చేసే ఎయిర్ బస్ ప్రతినిధులతో కలిసి ఏపీలో ఎయిర్ బస్ పెట్టుబడులు పెట్టాలని మంత్రి నారా లోకేష్ ఆహ్వానించారు. ఇప్పుడు CM Chandrababu బ్రిటన్ కు చెందిన Rolls-Royce ను ఏపీలో ల్యాండింగ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు ఫలిస్తే పౌర సైనిక విమానయాన రంగంలో Andhra Pradesh ప్రపంచ పటంలోనే ప్రత్యేక స్థానం సాధించే అవకాశాలున్నాయి.